వెల్కమ్ టు దిస్ క్యాండిడ్ కాన్వర్జేషన్ హైడ్రా అంటే ఇప్పుడు హై డ్రామాగా తయారైంది హైడ్రా పేరు వినగానే అందరికీ గుండెల్లో గుబుల్ హడల్ పుడుతుంది కారణం ఏంటంటే అసలు ఏమాత్రం నోటీస్ లేకుండా హైడ్రా అనే ఒక భూతం అనాలా మహమ్మార్ అనాలా ఒక శక్తి అనాలా వచ్చి ప్రస్తుతం నగరంలోని ప్రముఖ ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా ధ్వంసం చేసే పనిలో బిజీగా ఉంది మరి దీనికి పరిష్కారం ఏంటి చాలామందికి నోటీసులు అందాయి వాళ్ళు దాచుకున్న డబ్బులతో ఇల్లు కట్టుకుని చాలామంది ఇప్పుడు ఏం జరగబోతోందని ఒక ప్రశ్నతో ఉన్నారు వి హ్యావ్ విత్ అస్ హైకోర్టు అడ్వకేట్ రవిప్రకాష్ గారు ముఖ్యంగా ఈ ల్యాండ్ సెటిల్మెంట్స్ విషయంలో కావచ్చు ల్యాండ్ డిస్ప్యూట్స్ విషయంలో వారు నిష్ణాతులు నిపుణులు రవిప్రకాష్ గారు నమస్కారం థ్యాంక్ యూ సార్ ఫర్ జాయినింగ్ అస్ సో హైడ్రా అనే ఈ బాడీ అసలు ఎలా కాన్స్టిట్యూట్ అయింది జరుగుతున్నది వాట్ ఈస్ హ్యాపింగ్ చెప్పండి సార్ ఒక మంచి పరిణామం అండి ఇది అంటే వాటర్ బాడీస్ మీద చెరువుల మీద ఆక్యుపై చేసుకొని కట్టడం ఇల్లీగల్ నో డౌట్ అబౌట్ దాట్ కానీ ప్రాసెస్ హౌ షుడ్ డీల్ విత్ దోస్ థింగ్స్ అన్నది పాయింట్ టూ థౌజండ్ ఫైవ్ ది డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్లో ఇట్ ఈస్ అ బేసిక్ ఫౌండేషన్ అండి ఫర్ ఆల్ దీస్ థింగ్స్ యాక్ట్ ప్రకారం దేర్ ఆర్ త్రీ ఆర్గనైజేషన్స్ త్రీ ఏజెన్సీస్ త్రీ అథారిటీస్ are created. One is national authority, mm. disaster management authority. Number two is state disaster management authority. Number three is district disorder management authority. Only these three organizations authorities are framed under this act. Mm. Section 14, section 18, section 24 deal with those organizations and authorities. Oh, no. నేషనల్ లెవెల్లో ఏదైనా డిజాస్టర్ జరుగుతుందో దాని మేనేజ్మెంట్ ఏంటంటే డీల్ చేయాలి స్టేట్ లెవెల్లో ఎలా డీల్ చేయాలి స్టేట్ మెకానిజం ఎలా ఉంటుంది దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది దిస్ ఈజ్ అన్ ఇంటిగ్రేటెడ్ అండ్ కంటిన్యూస్ ప్రాసెస్ డీలింగ్ విత్ ఏ డిజాస్టర్ మేనేజ్మెంట్ రైట్ స్టేట్ లెవెల్లో వచ్చినప్పుడు ఇప్పుడు హైడ్రా హైడ్రా అనేది ఇప్పుడు ఎక్కువగా మనం వింటున్నాం ఈ చెరువుల మీద కట్టిన వాటిని వాటర్ బాడీస్ మీద కట్టిన వాటిని కూల్ చేయడం జరుగుతుంది వెదర్ హైడ్రా ఈజ్ క్రియేటెడ్ యాజ్ పర్ ది యాక్ట్ ఆర్ నాట్ దట్ ఇస్ పాయింట్ ఓకే అంటే ఏమిటి హైడ్రా నది స్టేట్ ఇప్పుడు హైడ్రా హైదరాబాద్ ఈజ్ ఇట్ ఎ స్టేట్ ఆర్ డిస్ట్రిక్ట్ ఈస్ ఏ డిస్ట్రిక్ట్ ఆర్ స్టేట్ వెదర్ ఇట్ కమ్స్ అండర్ ద స్టేట్ ఆర్ ఇట్ కమ్స్ అండర్ ద డిస్ట్రిక్ట్ అన్నది ఫస్ట్ ప్రాథమిక ప్రశ్న జిహెచ్ఎంసీ యాక్ట్ ఉందండి ఒక యాక్ట్ ఉంది జిహెచ్ఎంసీ ఫార్మేషన్ ఆఫ్ గ్రేటర్ మున్సిపల్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇట్స్ అన్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యాక్ట్ ఉంది కార్పొరేషన్ ఆస్ క్రియేటెడ్ లైక్ దాట్ ఈస్ దేర్ ఎనీ యాక్ట్ క్రియేటింగ్ హైడ్రా హైడ్రా లేదంటారా నో సచ్ ఆల్ థింగ్స్ అండ్ ఆల్ యాక్టివిటీస్ డీలింగ్ విత్ మేనేజ్మెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆర్ కవర్డ్ బై యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ డీల్స్ విత్ ఓన్లీ త్రీ ఆర్గనైజేషన్ త్రీ అథారిటీస్ హైడ్రా అదే ఎన్డిఎంఏ ఎస్డిఎంఏ అండ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఆ అథారిటీస్ కింద ఎగ్జిక్యూటివ్ లెవెల్స్లో ఎగ్జిక్యూటివ్ కమిటీస్ ఉంటాయి అడ్వైజరీ కమిటీస్ ఉంటాయి To deal with that, it is it, a process, a continuous and integrated process to have a plan to deal with that disaster management, right? To have a systematic procedure to deal with the man, disaster management. This process law, Hydra, how Hydra was formed and under, under under which activity, under which act, whether it is under state, it works under state, or it under it works under district. అంటే ఇక్కడ ఎవిడెంట్లీ స్టేట్ అని అంటున్నాం కానీ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల మేరకే అసలు లేక్స్ మీద నిర్దాక్షిణ్యంగా అసలు కూల్ చేయొచ్చు అని చెప్పి తర్వాతే మేము నో డౌట్ అండి నో డౌట్ అబౌట్ దట్ ఎవ్వరు కూడా నో బడీ ఈజ్ ఏబుల్ టు ఈ షుడ్ బి పర్మిటెడ్ టు జస్ట్ కన్స్ట్రక్ట్ ఆన్ వాటర్ బాడీస్ అబ్సల్యూట్లీ దెర్ ఈస్ నో డౌట్ అబౌట్ దట్ బట్ ద మెకానిజం వీఆర్ క్రియేటింగ్ ద ప్రొసీజర్ ద ప్రాసెస్ వీఆర్ క్రియేటింగ్ ది ఇంటిగ్రేటెడ్ ప్రాసెస్ వీఆర్ క్రియేటింగ్ having plans over the disaster management this is hyderabad disaster response authority is created under which act under which authority whether under state or under district if it is under state if they say who has to give notices who has to go accordingly if it is under district who has to go accordingly then they have created new pattern of hyderabad district hyderabad uh, disaster management authority ఇట్ వర్క్స్ అండర్ విచ్ ప్రాసెస్లీ రీజన్ వై హై కోర్ట్స్ ఆర్ మిన్ ఆన్రబుల్ హైకోర్టు ఆన్రబుల్ సుప్రీం కోర్ట్స్ ఆర్ గ్రాటింగ్ మీన్ ఇంజెన్ గ్రాంటింగ్ ఆర్డర్స్ ఎంట్రీమ్ ఆర్డర్ స్టాపింగ్ హైదరాబాద్ గౌరవ కోర్టు బేసికలీ హైదరాబాద్లో జరిగిన డెమాలిషన్స్ ఆపుతూ ఆపుతూ కొన్ని ఉత్తర్వులు ఇచ్చిందండి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది ఎందుకు ఇచ్చిందండి మెకానిజం అండ్ అది అది లీగల్ కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎట్లా డీల్ చేయాలి హైకోర్టు చెప్తుంది అవును ఎందుకంటే ఎస్ పైగా కొన్ని విచిత్రం ఏంటంటే అండి కొన్ని వాటికి వీళ్ళే పర్మిషన్లు ఇచ్చారు అదే అంటే పర్మిషన్లు ఇచ్చారు పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని ఎట్లా డీల్ చేయాలి అందులో ఇంకొకటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నమాట డిఫైన్ అవ్వలేదు సెక్షన్ టూ ఐ మీన్ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్లో డీల్ చేయలే ఆ కన్స్ట్రక్షన్ అంటే ఒకవేళ మీరు పర్మిషన్ ఇస్తే ఎట్లా డీల్ చేయాలి మీరు పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ వెదర్ పర్మిషన్ ఇచ్చినప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తే దాన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కిందకి వస్తుందా హౌ టు రిట్రీవ్ ది సిచువేషన్ ఈజ్ ఇట్ రిట్రీవబుల్ ఇష్యూ దెన్ మీరే పర్మిషన్ ఇచ్చి మీరే కూల్చడానికి వచ్చినప్పుడు వాట్ కైండ్ ఆఫ్ స్టెప్స్ షుడ్ బి టేక్ ఎందుకంటే చాలా ఇప్పుడు ఎన్కన్వెన్షన్ తీసుకోండి సార్ ఎన్కన్వెన్షన్ అనే ఒక చాలా భారీ స్ట్రక్చర్ దానికి బోల్డ్ అంతా సరే ఏదో ఒక ప్రాసెస్ ప్రకారమే ఆ కొనుగోలు జరిగి ఉంటుంది కదా అబ్సల్యూట్ సో మరి అది నోటీస్ ఇవ్వకుండా వెళ్ళి రాత్రికి రాత్రి కూల్ చేయడం అన్నది అది ఏ మేరకు ఏ పార్టీ మెడమే అని చాలా మంది మేడం వన్ థింగ్ ఈస్ ఈవెన్ ఇల్లీగల్ ఇల్లీగల్ ఒక పర్సెంట్ పోజిషన్లో ఉన్న వి కాంట్ నెక్ హిమ్ అవుట్ ప్రాసెస్ ప్రొసీజర్ ఇస్ దెడ్ ప్రైయర్ నోటీస్ ఇవ్వాలి ఎక్స్ప్లనేషన్ అడగాలి నోటీస్ ఇచ్చి పదేళ్ళు స్టే వచ్చింది కదా పదేళ్లకు పైగా అంతకంటే స్టే ఏమి ఇస్తారు ఎన్ని అంటున్నారు అంటే కోర్టుని ధిక్కరించి వీళ్ళు చేసినట్టు అంటారా లేదు వేరే ఇంకో సందర్భంలో వచ్చిన సుగౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఏవైతే ఇల్లీగల్గా ఉండి కూల్చిపడేయండి చెప్పక్కర్లేదని అది వెసులుబాటుగా వాడుకున్నారంటారా ఇప్పుడు చెప్పక్కర్లేదు అన్నది చెప్పిన తర్వాత ఏం ఎక్స్ప్ ఏ కైండ్ ఆఫ్ ఎక్స్ప్లనేషన్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు ఎలా దాన్ని డీల్ చేశారనేది కూడా పాయింట్ అండి నోటీస్ ఇచ్చాము మేము వచ్చి కూల్చేస్తామని కాదు వాట్ కైండ్ ఆఫ్ ఎక్స్ప్లనేషన్ దే గివన్ మీరే పర్మిషన్లు ఇచ్చారు కొన్ని వాటికి బాడీస్ మీద వాటర్ బాడీస్ మీద కన్స్ట్రక్షన్కి గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చింది అవును నాకు ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ ఒక అథారిటీని మీరే ఎస్టాబ్లిష్ చేసి ఇమ్మీడియట్గా వచ్చి కూల్చేస్తామంటే కుదరదు కదా మీ ఎంక్వైరీ కాదు కావాల్సింది న్యూట్రల్ ఎంక్వైరీ షుడ్ బి డన్ ఫర్ ఎగ్జాంపుల్ సర్వే నెంబర్ వన్లో ల్యాండ్ ఉంటుంది ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది సర్వే నెంబర్ టూలో చెరువు ఉంటుందండి టోటల్ సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ చూడాలి ఆ ఎక్స్టెంట్ ఆఫ్ మ్యాప్ చూసి అకార్డింగ్ వెదర్ ఇట్ ఇట్ ఫాల్స్ అండర్ దీస్ ఆర్ నాట్ బాడీస్ బఫర్ జోన్స్ నో డౌట్ కల్ పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఉండడానికి వీల్లేదు అవును కాకపోతే ది ప్రొసీజర్ ది మెకానిజం ప్రాపర్గా మనము అడాప్ట్ చేసుకుంటున్నామా లేదా అంటే ఒక యాక్ట్ పెట్టి ఎఫ్టిఎల్ లెవెల్స్లో ఉండే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉండే కన్స్ట్రక్షన్ ఏరియాస్ ఏమిటి అని గుర్తించి వాళ్ళకి ఒక సహేతుకమైన ఐ డోంట్ అంటే పునరావాసం కల్పించాలంటారా ఉదాహరణకి చాలా మంది వాళ్ళు ఇళ్ళు కొనుక్కోవాలంటే వాటర్ అది గా ఒక యాక్ట్ ఎస్టాబ్లిష్ అయితే తప్ప యాక్ట్ క్లియర్ గా ప్రొసీజర్ దాని డెఫినేషన్స్ పర్టికులర్ డెఫినేషన్స్ ఉంటాయి ఆ డెఫినేషన్స్ ప్రకారము ఆ ప్రొసీజర్ ప్రకారం ఎస్టాబ్లిష్ అవుతుంది యాక్ట్ ప్రకారం ఇన్ పర్యూ ఆఫ్ దట్ యాక్ట్ వర్క్ చేయాలి హైడ్రా నో డౌట్ ఫార్మేషన్ వెరీ ఫార్మేషన్ ది ది పర్పోస్ ఆఫ్ ది ఫార్మేషన్ ఈస్ గుడ్ బట్ ద వెరీ ఫార్మేషన్ ఈస్ నాట్ ఇన్ అకార్డెన్స్ విత్డెన్స్ యాక్ట్ ఎనేబులింగ్ దట్ ఆర్గనైజేషన్ టు డూ దాట్ అథారిటీ టు డూ దట్ ఎవరు నోటీస్ ఇస్తున్నారండి ఎవరు నోటీస్ ఇచ్చే అధికారం ఉంది ఇప్పుడు నోటీస్ షోకాజ్ నోటీస్ ఇస్తాము ఇచ్చేసి పగల ఇస్తామంటే కుదరదు కదా అసలు నోటీస్ ఇచ్చే వ్యక్తికి ఇచ్చే పవర్ ఉందా లేదా చూసుకో వెదర్ ప్రైమరీ ఏజెన్సీస్ అంటారు వీటిని సెంట్రల్ స్టేట్ డిస్ట్రిక్ దీస్ ఆర్ ప్రైమరీ ఏజెన్సీస్ ప్రైమరీ అథారిటీస్ ఒకవేళ ఇఫ్ యు సే దిస్ ఈస్ అ నోడల్ ఏజెన్సీ ఇఫ్యూసే హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఈజ్ అోడల్ ఏజెన్సీ టు ద ప్రైమరీ ఏజెన్సీ ఆఫ్ వాట్ సెంటర్ స్టేట్ ఆర్ యూ ఆర్ యూజింగ్ ద వర్డ్ హైదరాబాద్ ద వర్డ్ హైదరాబాద్ హైదరాబాద్ ఈస్ అ డిస్ట్రిక్ట్ అంతే కదా నాట్ యూనియన్ టెరిటరీ యూఆర్ సపరేట్ స్టేట్ అవును దెన్ హు హెవ్ టు డీల్ విత్ ద స్టేట్ హెస్ టు డీల్ విత్ దట్ ఆర్ డిస్ట్రిక్ట్ హ్యాస్ టు డీల్ విత్ దట్ ఎవరు డీల్ చేయాలి దాన్ని అందుకనే పర్పోర్ట్ కాదండి దాని ఫార్మేషన్ లీగల్ సపోర్ట్ ఉండాలి దానికి ఇప్పుడు లీగల్ శాంకిటీ ఈ సంస్థకి లేదంటున్నారు ఈ వ్యవస్థకి ఈ వ్యవస్థకి లేకుండా ప్రొసీడ్ అవుతుంది అంటున్నాను అదే ఆ లీగల్ శాంకిటీ అంటే ఒక యాక్ట్ కింద మీరు జిహెచ్ఎంస్ అంటారు మీ జ్యురిడిక్షన్ ఏంటండి హైడ్రా జ్యురిడిక్షన్ ఏంటి వాట్ ఈస్ ద జ్యూరిడిక్షన్ ఆఫ్ హైడ్రా ఎవరెవరిని వాళ్ళ ఆఫీసర్స్ ఎవరు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ దాంట్లో ఎవరు ఎలాంటి ప్రెజర్ ఫాలో అవ్వాలి ఎవరు నోటీస్ ఇవ్వాలి ఎవరు దేన్ని డీల్ చేయాలి ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తే మీ పర్మిషన్స్తో కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని ఎలా డీల్ చేయాలి లేదా వితౌట్ పర్మిషన్ కన్స్ట్రక్షన్ చేస్తే ఎలా డీల్ చేయాలి ఈ మొత్తం వ్యవహారంలో అప్పట్లో పర్మిషన్స్ ఇచ్చిన కొంతమంది ఆఫీసర్స్ని కూడా ఇంప్లికేట్ చేసే ప్రయత్నం చేస్తారు ఎవరైనా ఇండిపెండెంట్గా వాళ్ళ ఒక పరి పరిధిలో ఒక గవర్నమెంటల్ ఇది లేకుండా శాంక్షన్ లేకుండా వాళ్ళ పరిధిలో ఇండివిజువల్గా ఇచ్చి ఉంటారు ఒకటి మేడం దీంట్లో ఏమవుతుందంటే ఎవ్రీ యాక్ట్ ఆఫ్ ఇట్స్ ఎంప్లాయీ ఆ సంస్థలో పనిచేసే ఎంప్లాయ్ ఏ తప్పు చేసినా డ్యూరింగ్ ద డ్యూరింగ్ అండ్ ఇన్ కోర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా డబ్ డిపార్ట్మెంట్ వైకేరి లైబుల్ అవుతుంది వాళ్ళు ఏదో ఇల్లీగల్గా డబ్బు తీసుకొని ఏదో కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చారు ఏమండి ఇన్నేళ్ళయింది ఇన్ని కన్స్ట్రక్షన్స్ ఇన్ని లెవెల్స్లో బిల్డింగ్స్ లేచాయి ఇప్పుడు ఉన్నట్టుండి కనిపిస్తుందా మీకు ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది మీరు హైడ్రాని ఎస్టాబ్లిష్ చేశారు నో డౌట్ అబౌట్ దాట్ అట్ వాట్ కైండ్ ఆఫ్ ప్రొసీజర్ మెకానిజం యూ హ్ అడాప్టెడ్ ఎలాంటి ప్రొసీజర్ మీరు ఫాలో అయ్యారు ఇందులో గవర్నమెంట్ ఫాలో అవ్వాలండి ఒక యాక్ట్ రావాలి గవర్నమెంట్ అకౌంటబిలిటీ ఉంటుందా సార్ అబ్సల్యూట్లు అండి అబ్సల్యూట్లీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆర్గనైజేషన్ మెయింటైన్ చేయడం కాదు అది ప్రొజర్ ప్రకారం ఉండాలి యాజ్ పర్ యాక్ట్ రావాలి యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ లో నుంచి వచ్చిన ఇది సపరేట్ యాక్ట్ రావాలి మీరు అని ఒక యాక్ట్ తయారు చేశారు అవును అలాగే ఇది కూడా ఒక యాక్ట్ రావాలి యాక్ట్ వచ్చి ప్రొసీజర్ రావాలి డెఫినేషన్స్ రావాలి ప్రొసీజర్ ఎవరు నోటీస్ ఇవ్వాలి ఎలా నోటీస్ ఇవ్వాలి ఏం చేయాలని రావాలి రాకుండా నోటీసులు ఇచ్చేస్తాం మేము వచ్చి పగలకొడతాం అంటే బట్ ఇంటెన్షన్ ఈస్ గుడ్ ఎస్ వీ డ్ సేవ్ ఇన్ని వరదలు రావడానికి ఇన్ని పరిస్థితులు రావడానికి ఎవరెండి కారణం ఇండైరెక్ట్గా మీరు కూడా కారణమే గవర్నమెంట్ ఈస్ ఆల్సో రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ యువర్ ఆఫీసెస్ ఆర్ రెస్పాన్సిబుల్ యు ఆర్ ఇన్వాల్వ్ ఇన్ దాట్ యు ఆర్ సపోర్టింగ్ ది ఇల్లీగల్ కన్స్ట్రక్టర్స్ అంతే కదా ఎంప్లాయిడ్గా సో బోత్ ఆర్ విత్ ఈచ్ అదర్ అండ్ స్పాయిల్ ది ఎన్విరాన్మెంట్ దట్స్ వాట్ మై అబ్జెక్షన్ ఇప్పుడు సార్ ఇప్పుడు సరే మెడనొప్పికి మోకాలు మందేస్తే మోకాలు నొప్పి వచ్చినట్టు ఇప్పుడు ఏదో లేక్స్ని సేవ్ చేసే కార్యక్రమం గొప్ప కార్యక్రమం ఉద్దేశం బాగుంది అంతా బాగుంది దానివల్ల ఇప్పుడు ద ఎక్స్టెంట్ ఆఫ్ ది సెఫ్టిఎల్ లెవెల్స్లో ఉండే ఏరియా ఎంత ఆ ఏరియాలో ఎవరెవరు ఎగ్జిమ్టు ఎవరెవరిని పట్టుకోవాలి ఎందుకు పట్టుకోవాలి ఒకవేళ పట్టుకున్న వాళ్ళలో ఎండ్ యూజర్స్ అమాయకప్పు ప్రజలు ఉంటే గనక ఉదాహరణకి డబ్బులు ఇప్పుడు ఏ ఒక ఫిల్మ్ స్టార్ యాక్టర్ గురించి మాట్లాడితే ఆయన లాస్ కూడా లాసే కానీ ఇమీడియట్ ఉండకపోవచ్చు ఒక ఇది దాని రామిఫికేషన్స్ కానీ ఇక్కడ కన్జ్యూమర్స్ ఇల్లు కొనుక్కుంటున్నారండి వాళ్ళకి ఏమవుతుంది వాళ్ళ హై రైట్స్ ఏమవుతాయి చూడండి ఇంత అలౌ చేసి ఇంత ప్రొసీజర్ ఇంత ఇల్లీగల్ యాక్టివిటీ అలౌ చేశారు అది ఇల్లీగల్ యాక్టివిటీ అని నువ్వు డిఫైన్ చేస్తున్నావు లేబుల్ చేశావు ఈ లీగల్ యాక్టివిటీ ఇంత సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నేను అంటే ఎంతో మంది లైఫ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి సమ్ పర్సన్స్ ఇన్నోసెంట్గా పర్చేజ్ చేసి ఉంటారు నువ్వు పర్మిషన్ ఇస్తే కట్టాడా లేకపోతే ఇవ్వకుండా కట్టాడా పక్క పెడితే ఇంత జరుగుతుంటే మీకు కనపడదండి అథారిటీస్కి ఎప్పుడు యాక్షన్స్ తీసుకోవాలి టూ థౌసండ్ ఫైవ్లో యాక్ట్ వచ్చింది యాక్ట్ ప్రకారం ఈ ఆర్గనైజేషన్స్ ఈ అథారిటీస్ వచ్చాయి అకార్డింగ్లీ ఎలా యాక్షన్ తీసుకోవాలనేది లేదా మీకు తెలీదా ట్వంటీ ఇయర్స్ పైగా అయిపోయింది మీరు యూ డోంట్ టేక్ అన్ యాక్షన్ సడన్గా యూ యూ కేమ్ ఫార్వర్డ్ అండ్ డూయింగ్ సమ్థింగ్ And I mean, creating some organization immediately. Who is an authority? Who is the principal authority for this? Hydra. Is a Hydra itself is a principal authority, or primary agency, or is it nodal agency working under uh, central state government? government yeah. You are putting the word high, h h. You are putting h Hydra bad. You are putting the word Hydra bad. Hydra bad is a district. Hmm. So who has to take care of it? But hai. there should be there should be a proper mechanism to deal with. డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ కానీ ఎలా ఎలా పరిష్కరిస్తారు సార్ ఫ్రాంక్లీ మీరు చెప్పింది రైట్ సరే సంకల్పాలు బాగున్నాయని చెప్పారు ఉద్దేశాలు మంచివే అని చెప్పారు ఇప్పుడు మురళీమోహన్ గారికి కూడా జయబేరికి కూడా నోటీసులు అందుతున్నాయని వార్తలు వస్తున్నాయి కదా మరి ఎలా డీల్ చేస్తారు ఆల్రెడీ సపోజ్ నేను మీరో మన లాంటి వాళ్ళు ఎవరో అక్కడ అపార్ట్మెంట్స్ కొనుక్కుని ఉంటారు లైబుల్ టు అండ్ రిటర్న్ దట్ దట్ స్టేట్ గవర్నమెంట్ హూ ఈస్ గెటింగ్ ఇన్వాల్వ్ ఇన్ డిమాలిషింగ్ ఆల్ దీస్ థింగ్స్ విత్ దట్ ఆర్గనైజేషన్ లేబుల్ స్టైల్ యాజ్ హైదరాబాద్ Disaster management uh, authority. Management, yeah. There are three authorities. What is the third, fourth authority? I don't understand. Are they? What is the fourth authority, madam? Under which act? Mm. 2000 facts says only three authorities. What is this fourth authority? You created the fourth authority without any act, without any procedure. That is wrong. Mm. Are you dealing with it properly or not? You are doing evasive uh, activity. Mm. Now we are doing it, but they are getting um, injections, uh, uh, court orders, um, in, uh, I mean, interview, entry orders, and stopping us from doing good things. उसेंड फाइवेड न्यू अथॉरिटी यू आर पुटिंग दर्ड्राइच हाद डिस्टर रिसोर्स रेस्पॉन्स రెస్పాన్స్ అండ్ అసెంబ్ట్ వాట్ ఈస్ దియాడ్ దిస్ నో సచ్ అథారిటీ అట్ ఆల్ యూ కెన్ క్రియేట్ ఎడ్ నోడల్ ఏజెన్సీ సేయింగ్ దట్ ఎస్ వీ గివ్ నోటీసెస్ యూ గోట్ డూ దట్ దే కెన్ స్టేట్ గవర్నమెంట్ ఆర్ డిస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కెన్ డూ దాట్ అథారిటీ కెన్ డూ దాట్ వాట్ ఈస్ దిస్ ఫోర్త్ అథారిటీ ఐ డోంట్ అండర్స్టాండ్ దిస్ ఇస్ ద ఫోర్త్ అథారిటీ అంటే మీరు అనేది ఏమిటి ఇదే గనక స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ గా చేస్తే తప్పు కాదండి తప్పు కాదండి కానీ డీల్ చేసే విధానం అండర్ సెక్షన్ అండర్ దిస్ యాక్ట్ డీల్ చేయాలి అది టూ థౌజండ్ ఫైవ్ యాక్ట్ ప్రవ్యూ పర్వ్యూ ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ అవుతాయి ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ గా చేయకుండా ఎందుకు హైదరా హైదరాబాద్ ద్వారా చేస్తుంది ఇదే అండి ఇదే చెప్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళు అనుకున్న పర్పోర్టు చేయాలనేది కరెక్టే కానీ చేసే విధానం నాట్ ఐ నగా రీజన్ వై కోర్స్ ఆర్ గెటింగ్ ఇన్ ద గవర్నమెంట్ కి తెలుసు ఉండదు సార్ అంటే లీగల్ ఎక్స్పర్ట్స్ ఐ యామ్ నాట్ ఐ కాన్ సే సో వై దిస్ దేర్ ఆర్ సో మెనీ దేర్ మైట్ బి సో మెనీ లీగల్ ఎక్స్పర్ట్స్ దే వుడ్ హావ్ సెడ్ ఇట్ ఇప్పుడు చాలా మంది రేరా అప్రూవల్స్ ఉన్న చోట రేరా దగ్గర మొత్తం డాక్యుమెంటేషన్ ఉంటుంది కాబట్టి ఇటువంటి సమస్యలు రావు ఇవన్నీ కూడా రేరా లేకుండా కొను కొనుగోలు చేసిన వాళ్ళకి లేదు కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళకి అని అంటున్నారు కుంటులు కానివ్వండి ఇంకోటి కానివ్వండి హైదరాబాద్ చుట్టుకొని వందల చెరువులు ఉన్నాయండి మొత్తం పూడ్చిపడేసి కట్టేశారు దట్ ఈస్ రాంగ్ ఎందుకంటే వరదలు ఎందుకు వస్తున్నాయండి అర్బన్ అర్బన్ జోన్లో కూడా వరదలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీయే కానీ నువ్వు ఇల్లీగల్ యాక్టివిటీకి గవర్నమెంట్ ఏం చేస్తుంది ఉన్నట్టుండి కళ్ళు తెచ్చుకుంటుంది ముప్పై ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత మేము చేసేస్తాం మేం చేసేస్తామని వస్తుంది వాట్ ఈస్ దే కెన్ డూ దాట్ దే కెన్ ప్రొవైడెడ్ దే షుడ్ ఫాలో ది లా అంతే యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ ఇస్ ద ఫౌండేషన్ దాని ప్రకారం వెళ్ళాలి దట్ కెన్ బి విచ్ డీల్స్ విత్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తు నిర్వహణని రెగ్యులేట్ చేసేది అంటే నియంత్రించేది దాని సిస్టమ్ను రన్ చేసేది యాక్ట్ టూ ఫైవ్ అండి దాని ప్రకారమే వెళ్ళాలి అంతే తప్ప నేను ఇంకో కొత్త అథారిటీ క్రియేట్ చేస్తా అంటే దేర్ మస్ట్ బి సపరేట్ యాక్ట్ ఆ దానికి క్యాబినెట్ మామూలుగా ప్రొసీజర్ ఫాలో ప్రొసీజర్ ఫాలో యాక్ట్ ఫ్రేమ్ అవ్వాలి ఫ్రేమ్ అయ్యే వర్క్ చేయాలి ఆ అథారిటీ లేదు దీంట్లో కానీ ఇక్కడ జస్టిఫికేషన్ ఏంటంటే సొంత సేమ్ గారి సేమ్ గారి సొంత బ్రదర్ ప్రాపర్టీ కూడా ఇప్పుడు మనకి కొన్ని కొన్ని ఏరియాలు గండిపేట ఏరియాలో అక్కడ ఇక్కడ అది ఇట్స్ అట్ స్టేక్ కాబట్టి ఇది నిష్పక్షపాతంగా అసలు చట్టం తన పని తాను చేసిపోతుంది అనే లెవెల్లోనే ఇది కనిపిస్తోంది ధ్వనిస్తోంది సో మరి చాలా ఏరియాస్కి ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది సార్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హైడ్రా పని ఇప్పుడు స్టేట్ లెవెల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ స్టేట్ అథారిటీలో ఎక్స్ అఫీషియో చైర్మన్ ఎక్స్ అఫీషియో చైర్మన్ ఈజ్ సీఎం తర్వాత కమిటీ ఉంటుంది కమిటీ డిసైడ్ చేస్తుంది ఇప్పుడు హైడ్రాలో ఎవరండి

స్టేట్ ఫామ్ అయింది టూ థౌజండ్ సెవెన్లో టూ థౌజండ్ సిక్స్లో కేమి టు ఫోర్స్ యాక్ట్ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్ టూ థౌసండ్ సిక్స్లో ఫోర్స్లోకి వచ్చింది టూ థౌసండ్ సెవెన్లో సెక్షన్ ఫోర్టీన్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొవిజన్స్ యాడ్ అయ్యాయి యాడ్ అయ్యాయి అంటే స్టేట్ లెవెల్లో ఫామ్ అయ్యింది అథారిటీ డిస్టిక్ లెవెల్లో అథారిటీస్ ఫామ్ అయ్యాయి సెంట్రల్ లెవెల్లో అథారిటీస్ ఫామ్ అయ్యాయి ఏ ఏ దానికి ఒక్కొక్క పర్వ్యూ ఇచ్చారు ఒక్కొక్క జ్యుడిషియల్స్ ఇచ్చారు ఒక విధానం ఇచ్చారు టూ థౌసండ్ ఫైవ్ యాక్ట్లో ఇంకా దేర్ ఇస్ నో సచ్ ఓన్లీ విచ్ అలోన్ రెగ్యులేట్స్ ఇప్పుడు ఈ పెద్ద పెద్ద బాబులందరూ కొనుక్కున్న ఈ ల్యాండ్స్ అన్ని కూడా వెదర్ ఇట్స్ ఫర్ పెద్ద రియల్ ఎస్టేట్ గ్రూప్ కన్స్ట్రక్షన్కి కావచ్చు ఇలాంటి మనకి ఎన్కన్వెన్షన్ ఇప్పుడు బదులైపోయింది కాబట్టి మన ఓపెన్ గా మాట్లాడచ్చు వాళ్ళు ప్రొక్యూర్ చేసినప్పుడు ఎవరి దగ్గర నుంచో తీసుకుని ఉంటారు కదా అది హౌ డిడ్ దట్ హ్యాపెన్ మేడం ఒకటి బియాండ్ అంటే కొద్ది నేను బయటకు వెళ్తున్నాను మీరు అనుకోకండి చట్టం అనేది సింహం లాంటిదండి సింహానికి మూడు లక్షణాలు ఉంటాయి శబ్దానికి భయపడదు అది చిన్నదే ఏనుగు ఏనుగు దానికంటే పెద్దది పులి దానికంటే యాక్టివ్ కానీ సింహం ఎందుకు మృగరాజు రాజు అది శబ్దాలకు భయపడదు స్ట్రైట్గా వెళ్తుంది శబ్దం వస్తే చూసి లెక్క లేకుండా వెళ్ళిపోతుంది ఏనుగు పారిపోతుంది పులి పారిపోతుంది సింహం అలాంటిది కాదు సింహం ముందుకు నడిచిందంటే వెనక్కి తిరిగి చూడదు చట్టం అలాంటిది చట్టం ఒక సింహం లాంటిది లా ఇజ్ అ లైన్ అకార్డింగ్ టు మీ అది నిర్దేశించే విధానాలు నిర్దేశించే పద్ధతులు ఫాలో అవ్వాలి తప్ప కోర్ట్స్ ఎందుకండి ఆర్డర్స్ ఇస్తాయి ఎంట్రీ మార్డర్స్ ఎందుకు ఇస్తున్నాయండి కోర్ట్స్ అంటే గవర్నమెంట్ మంచి పని చేస్తుంటే కోర్టు నో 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 చేయొద్దుందా ఇప్పుడు ఎక్కడెక్కడ ఎంట్రీ మార్డర్స్ ఇచ్చారు రవి గారు దేర్ ఆర్ సో మెనీ కేసెస్ మేడం అంటే ఈ ఎఫ్టీఎల్ లెవెల్స్ మీరు ఎలా ప్రెజర్ అవుతుంది ఈవెన్ ఇల్లీగల్ యాక్టివిటీ అయినా సరే మీరు నోటీస్ ఇవ్వాలి ఎవరు నోటీస్ ఇవ్వాలి ఎలా నోటీస్ ఇవ్వాలి ఏ విధంగా వెళ్ళాలని చెప్తుంది హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్తుంది అంతే తప్ప ఇష్టానుసారం వెళ్ళి కూల్చుకోవద్దు చేసావు ముప్పై ఏళ్ళు అలౌ చేసావు ఇరవై ఏళ్ళ తర్వాత పెద్ద బిల్డింగ్ ఎట్టి ఒక కొన్ని వందల మంది అక్కడ స్టే చేస్తున్నప్పుడు ఇప్పుడు వచ్చి నువ్వు కళ్ళు తెచ్చుకున్నావు కదా అప్పుడు ప్రెజర్ ఏం ఫాలో అవ్వాలి వాట్ ఆర్ ద రెమిడీస్ అవైలబుల్ టు దోస్ పీపుల్ హు ఆర్ ఇన్నోసెంట్ హూ ఇన్నోసెంట్లీ పర్చేజ్ ఎవరైతే అమాయకంగా పర్చేజ్ చేశారు లా తెలియకుండా ఇంకో తెలియకుండా పర్చేజ్ చేశారు అది ఎఫ్టీలను కూడా తెలియదు బిల్డరు అందుకనే సుప్రీంకోర్టు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు బిల్డరు ఓనరు ఆర్ రెస్పాన్సిబుల్ అని చెప్పింది ఇప్పుడు ఇలాంటి పర్మిషన్లో ఒకవేళ పర్మిషన్లు ఇవ్వకపోతే కన్స్ట్రక్షన్ ఉంటే అది తెలుసుకొని తీసుకోవాల్సిన బాధ్యత ఉంది ఒకవేళ పర్మిషన్లు వచ్చి ఉంటే ఇన్నోసెంట్ పీపుల్ చాలా మంది ఇన్వాల్వ్ అవుతారు ఓ పర్మిషన్లు వచ్చాయి ఓహో ఎఫ్టీఎల్ కాదేమో లేకుంటే వాటర్ బాడీ కాదేమో అని వస్తారు సో అలాంటప్పుడు ఎలాంటి రెమెడీస్ అవైలబుల్గా ఉంటాయి వాళ్ళకి వీళ్ళు ఎలాంటి వాటికి స్టెప్ తీసుకోవాలి గవర్నమెంట్ ఈ ఎఫ్టీఎల్కి కూడా సరైన కొలమానం ఉందండి అంటే ఎప్పుడు యస్ ఎలాంటి ఎఫ్టీఏ సర్వే ఆఫ్ ఇండియా ఉంది సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్లో మనం వెళ్ళి చూస్తే అసలు ఒరిజినల్ చెరువు లెంత్ ఎలా ఏరియా ఎలా ఉంటుంది ఎక్కడెక్కడ హెవీ రైన్స్ పన్నప్పుడు ఎలా స్ప్రెడ్ అయ్యాయి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి చాలా ప్లాన్స్ దాంట్లో ఉంటాయి ఈరోజు వర్షం పడదు ఒక పదేళ్ళు వర్షం పడదండి పదేళ్ళు జలాశయం నిండదు అప్పుడు ఏముంటుంది ముంచేస్తారు ఇంకా ఇప్పుడు దుర్గం చెరువు అండి దుర్గం చెరువు చాలా పెద్దది కట్టేసారు అక్కడ కూడా ఇప్పుడు రేపు అది కూడా ఉంది దుర్గాం చేర్ల దగ్గర అబ్బో సార్ మీద డైరెక్ట్ కట్టేశారండి ఇల్లు కన్స్ట్రక్షన్స్ ఆ వాళ్ళు అయితే వీళ్ళు మూర్కులే వాట్ ఐ ऍम सेइंग కానీ మూర్కుల్ని మూర్కుల్ని తీయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది అంటారు ఎస్ అదే అందుకనే కోర్టు కొరడాన కొరడా జల్లి జులిపించేది ఎందుకంటే ఎవ్వрни లెక్క చేయదు లా ముందర ఎవరు గాని చిన్న పెద్ద ఏముండదు ఉతికేయడమే కొరడా జులిపిస్తుంది హైకోర్టు ఈ జరుగుతున్న yes ప్రాసెస్ yes మీరేం చేస్తున్నారు మీరు మంచి చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు ఇప్పుడు కోర్టు ఆపితే కోర్టు మమ్మల్ని కోర్టు ఆపిందండి లేకపోతే మేము ఇంకా మంచి పనులు చేసేవాళ్ళు అది కాదు మీరు మెకానిజం ప్రాపర్గా అకార్డింగ్ టు లా ఎస్టాబ్లిష్ అవుతే అకార్డింగ్ టు చట్టబద్ధమైందైతే మీ మీ వ్యవస్థ చట్టబద్ధమైందైతే ఎందుకు కోర్టు ఇంటర్ఫియర్ అవుతుందండి కోర్టు ఎందుకు మీకు కలగజేసుకుంటుంది ఈ విషయాల్లో మీలో లోపం ఉంటేనే కోర్టు ఇంటూ ఇన్వాల్వ్ అవుతుంది సరిచేయడానికి సింహం లాంటి చట్టాన్ని కాపాడి రక్షించగలిగేది న్యాయస్థానాలే అంతే ఎస్ సో ఇప్పుడే ఇప్పుడు అయితే మీరు అన్నట్టు దీనికి రిలీఫ్ ఏంటి సార్ ఇప్పుడు కన్జ్యూమర్స్ చాలా మంది ఆందోళన పడుతున్న వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ ఇల్లు అంటే మనకు చాలా ఏరియాస్ కోకాపేట్ గండిపేట్ మీరు చెప్పినట్టుగా సరూర్ నగర్ ఒక అటు సైడ్ ఇంకా వేరే సమస్యలు ఇంకా అలా మీరు చెప్పినట్టు దుర్గం చెరువు వీటివైపు సో ఇవన్నీ వీటన్నిటికీ వాట్ ఈస్ ద రెమెడీ ఫర్ ఆల్ దిస్ నాకు తెలుసు అండి సుప్రీంకోర్టు ఆన్రబుల్ హైకోర్టు కూడా ఇందులో గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉంది అసలు యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ డిస్టిక్ డిస్టిక్ లెవెల్ అథారిటీస్ కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి ఒక డిస్టిక్లో మనం డీల్ చేస్తున్నప్పుడు ఎలా గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసుకోవాలి ఎలా డీల్ చేయాలి ఈ అథారిటీ మనం అకార్డింగ్ టు లా అంటే చట్టబద్ధమైందా కాదా మనం ఏర్పాటు చేస్తున్నాం మంచి పర్పస్ కోసం ఏర్పాటు చేస్తున్నాం ఇది ఈ ఇది ప్రాపర్ మెకానిజం ఉందా ప్రాపర్ సిస్టంలో ఉందా లా పరంగా జరిగిందా లేదా అని చెక్ చేసుకోవాలి చేసుకోకపోతే డెఫినెట్గా అంటే ఇది మళ్ళీ పగలగొట్టే మేము డెమాలిష్ చేసాము అది చేసాము ఇది చేసాము అన్నా కూడా చట్టబద్ధత లేకపోతే హైకోర్టు విల్ టేక్ కేర్ ఇంతవరకు ఉన్న దానికి చట్టబద్ధత లేదు అని చెప్పి మీరు ఒక ఒక హైకోర్టు అడ్వకేట్ గా ల్యాండ్ డిస్ప్యూట్స్ అండ్ సివిల్ మ్యాటర్స్ లో ఎస్పెషలీ ఉండే ఒక ఎక్స్పర్ట్ గా మీరు చెప్తున్నారు అబ్సల్యూట్ అండి రైట్ అబ్సల్యూట్లీ అది ఆ మెకానిజం ఎందుకు వాళ్ళు అలవ్ అయిందో నాకు అర్థం కాదు ఇప్పుడు రంగనాథ్ గారు కానీ కమిషనర్ గారు కానీ ఈ రోజు రంగనాథ్ గారు రేపు ఇంకోరు కమిషనర్ ఇంపార్టెంట్ పర్సన్ వాళ్లకు ఆ అథారిటీ ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు నేను ఎక్కడ యాక్ట్ అంతా చదువుతున్నా యాక్ట్ మొత్తం చూస్తున్నా మేము డీల్ చేస్తున్నాం మాకు ఎక్కడ ఈ అథారిటీ కొత్త అథారిటీ మాకు యాక్ట్లో లేదు అనప్పుడు కొత్త యాక్ట్ తయారు చేయండి దాట్ వై అప్రూవ్ తీసుకోండి గవర్నర్ పర్మిషన్ తీసుకోండి యాక్ట్ ని ఇంప్లిమెంట్ చేయండి అప్పుడు అందరూ ఇప్పుడు మెడ మోకాళ్ళ నొప్పి రెండు రాకుండా చూసుకో యెస్ ఇప్పుడు ఎందుకంటే సరే ఒక మంచి చేయబోయి ఎస్ ఆ మంచి చెయ్యడానికి వెళ్తూ వెళ్తూ చాలా మందికి ఏ సిటిజన్స్ కోసం అయితే ఆ బెటర్ హైదరాబాద్ అని అనుకుంటున్నారు పర్యావరణం కోసం లేక్స్ కోసం అని లార్జ్ సెక్షన్ ఆఫ్ పీపుల్ విల్ బి ఎఫెక్టెడ్ ఇఫ్ ద గో హైడ్ రూత్ లెస్ లైక్ యెస్ అంతేనా ఎస్ రైట్ ఇప్పుడు మీరు మనం తీసుకునే మెజర్మెంట్స్ ఒక మంచి పర్పస్ కోసం అయితే అది కూడా చట్టబద్ధంగా ఉండాలి అంతే చట్టబద్ధం లేకుండా ఇష్టమొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నేను మంచిగా చేస్తా అంటే కుదరదండి ఒక ఫ్రేమ్ ఉంది ఒక లా ఉంది రైట్ ఆ లా పరంగా మనం వెళ్ళాలి తప్ప నేను సొంతంగా నిర్ణయం తీసుకుంటే దానివల్ల మంచి రిజల్ట్ వస్తుంటే చాలా ప్రాబ్లం కోర్స్ ఈరోజు అన్ని ఆర్డర్స్ ఇవ్వడానికి కారణం అదే సో చాలా విషయాలు హైడ్రా దూకుడుతనం కాస్త ఆగుతుంది ఇప్పుడు అబ్సల్యూట్లు అండి అబ్సల్యూట్లీ మంచి పని చేస్తున్నది ఇప్పుడు ఆపితే అదే కదా ఇప్పుడు ఎందుకంటే ఆ ప్రవాహాన్ని ఆప్తే మంచి పనిని ఆపేశారంటారు మామూలు జనాలకి సాధారణమైన జనానికి లేనంత వరకు చాలా మంది చెప్తారు వాళ్ళ ఇంటి దాకా వస్తే అందరికీ తెలుస్తుంది అంటే ఇదేదో అగైన్ వీఆర్ నాట్ జస్టిఫైంగ్ ద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ సార్ బట్ డెఫినెట్లీ ద రూత్లెస్ మేనర్ ఇన్ విచ్ బాడీ ప్రొసీడింగ్ ఇస్ వెరీ అలార్మింగ్ చాలా మీరు ఒక మాట ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే ఏంటండి డిఫినేషన్ ఉందా అంటే కట్టకూడని చోట లేదు కన్స్ట్రక్షన్స్ కోసం కూడా మేడం మన సొంతంగా మనం డెఫినేషన్ ఇవ్వకండి యాక్ట్లో ఎక్కడ యాక్ట్లో లేదు అంటే మీరు ఏమి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అకార్డింగ్ టు యూ అంటే అక్కడ నీళ్ళు ఉండాలి కదా నీళ్ళు ఎలా ఉంది నీళ్ళు ఎంతవరకు ఉండాలి ఎక్కడ ఉండాలి ఏమి ఉండాలి కాంప్రెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్స్ ఉన్నాయా లేవుగా అదే ఠీక్ కదా మేడం ఎప్పుడైతే డిఫైన్ అవుతుందో అందుకనే మీరు జనరల్గా చట్టాల్లో యాక్ట్లో సెక్షన్ టూ అని ఒకటి ఉంటుంది దాంట్లో అన్ని డెఫినేషన్ క్లాసెస్ ఉంటాయి లాస్ట్కి వచ్చేసరికి ఆ సెక్షన్స్ ప్రొవిజన్స్ ప్రొటెక్ట్ చేస్తాయి యాక్ట్ని చాలా ఫెంటాస్టిక్ అండి ఇది కేమన్ కేవలం హ్యూమన్ తయారు చేశాడు అనుకుంటారు ఈ చట్టాలన్నీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ కాదు గాడ్స్ ఇంటర్వెన్షన్ కూడా ఉంటుంది చట్టాల్లో అదే ఒక చట్టబద్ధత ఉందంటే ఎంతోమందికి ఉపయోగకరమైన విషయం అది సో డెఫినేషన్ బట్టి ప్రొవిజన్స్ ఉంటాయి ప్రొటెక్ట్ చేస్తుంటాయి డెఫినేషన్స్ని అంతేగాని విధంగా అంటే దాని నిర్వచనాలు ఒక విధంగా ఉండి అక్రమ కట్టడము అన్న దాన్ని నిర్వచించండి ఇది అక్రమ కూల్చడం అవుతుందా నేను ఆ మాట అనౌన్స్ అక్రమ కూల్చడం అక్రమ కూల్చడం అంటే క్రమం లేకుండా క్రమం అక్రమ అంటే ఏంటి క్రమం లేదు మీ కూల్చడం కూల్చే వ్యవస్థకి చట్టబద్ధత ఉందా లేదా లేదని మీరు నిర్ధారణగా చెప్తున్నారు ఒక అండి ఫైట్ నువ్వు మంచి పని చేయబోతున్నావు సపోర్ట్ చేస్తాం మేము ఎస్ బట్ చట్టబద్ధ తీసుకురావాలి చట్టబద్ధతగా యాక్ట్ రావాలి సపరేట్ యాక్ట్ రావాలి నువ్వు చట్టబద్ధంగా వెళ్ళు అది ఇఫ్ యు కమ్ లైక్ దాట్ మేము కూడా ముందుకు వస్తాం చెరువులు గిరువులు కాదండి దీనివల్ల మొత్తం వ్యవస్థ అంత నాశనం అవుతుంది మంచి పంటలు పండవలసిన చోట చెరువులు ఉండవలసిన చోట ఆరోగ్యానికి మంచి వాతావరణం ఉండవలసిన చోట ఇల్లులు కట్టేసి మొత్తం మష్రూమింగ్ ఎక్కడ పడితే అక్కడ అవును ఈ వ్యాపారం అన్నది ఆగిపోవాలి రైట్ కానీ ఎలా ఆపాలి ఒక పద్ధతి పద్ధతి ఉంటుంది సో ఫైనల్లీ సార్ ఈ డెవలప్మెంట్స్ వల్ల రియల్ ఎస్టేట్ కొంచెం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో స్లో డౌన్ అవుతుందా రియల్ ఎస్టేట్ అండి ఇప్పుడు ఈ అంటే స్లో డౌన్ అవుతుందంటే మన అర్థం ఏంటంటే మొత్తం చెరువుల మీద కట్టేశారు మొత్తం వాటర్ బాడీస్ మీద పట్టారు మొత్తం బఫర్ జోన్ లో కట్టారు అలా కాదు బట్ ఆందోళనలు అయితే ఉంటాయి కదా ఇప్పుడు సడన్ గా ఇల్లు కొనాలనుకోండి ఇదివరకు ఈజీగా సరే బాగుంది మంచి ప్రైస్ వచ్చింది కొనేసేవాళ్ళు ఇప్పుడు పదిసార్లు ఆలోచించాలి కింద ఉందా మంచిదే కదండి వాడికి రైట్ ఉందా కరెక్ట్గా అమ్ముతున్నాడానికి కాకుండా జియోజికల్ థింగ్స్ కూడా ఎవాల్యుయేట్ చేసుకోవాలి అంటే కరెక్ట్ బఫర్ జోనా ఇది జోనా వాటర్ జోనా వాటర్ బాడీయా ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా అవును అవన్నీ చూసుకోకుండా మనం కొనడం అప్సల్యూటీ ఇది మనకు అవేర్నెస్ కూడా అదే ఒక చట్టబద్ధత లేదన్నదే తప్ప ఇదంతా మనకు అవేర్నెస్ అంతే దీన్ని బట్టి మనం అన్ని రకాలుగా చూసుకుని చోట కొంటాం మనం ఇప్పుడు ఎస్పెషల్లీ రంగారెడ్డి కానీ ఈ చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో వందల చెరువులు బూట్ చేశారు వందల చెరువుల మీద కట్టేశారు బిజినెస్లు చేశారు వాటి మీద కమర్షియల్ యాక్టివిటీ కొత్త చెరువులు పుట్టుకొచ్చాయి మిషన్ కాకపోతే లేకుండా బోల్డ్ అని చెరువులు ఉన్నాయి అసలు కళకళ సహసం ఏదైతే ఏదైతే నోటిఫై అయి ఉంటాయండి నోటిఫై అయి ఉంటాయి దిస్ ఇస్ చెరువు దిస్ ఇస్ దిస్ ఇస్ జలాశయము దిస్ ఇస్ ఆ నోటిఫై అయి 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 ఉన్న వాటి మీద ఏమి కట్టడానికి లేదు రైట్ ఒకప్పుడు ఆ గవర్నమెంట్ ఉంటే అంటారు ఆఫీసర్ ఉంటే అంటారు ఆఫీసర్ పర్మిషన్ ఇచ్చారంటారు కట్టామంటారు సో మీరు అండం ఏంటంటే కన్ను బాగుంది కదా అని తీసి మనం ఎక్కడ పెట్టుకోలేము కన్ను ఉండాల్సింది వాటర్ బాడీ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి దాని బదులు మనం తీసి ఇంకో చోట కదా అని అన్యూట్ అండ్ దానికి ఏంటంటే క్రమబద్ధంగా దీన్ని ఈ ఈ కార్యక్రమాన్ని కనుక ఇంట్రొడ్యూస్ చేస్తే అప్పుడు జనంలో ఉండే ఆందోళన తగ్గుతుంది అవేర్నెస్ పెరుగుతుందండి చాలా మంది చాలా జాగ్రత్తగా ప్రొసెస్ అవుతారు రైట్ మన ఎన్విరాన్మెంట్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం జియోగ్రాఫికల్ అటెంటివ్నెస్ కూడా ఉండాలి రైట్